ఎవరే కానీ ఇంతమంది ఎవరు కాళ్ళు పట్టుకున్నా ఎవరిని భంగ పడుకున్నా ఎవరే కానీ సాయం చేసేవాళ్ళు లేరు సార్. ఈరోజు సార్ సాయం చేసి నన్ను ఇండియాకి రప్పించిన. జీవితాంతరం సార్కు ఫోటో పెట్టుకొని దండం పెట్టుకున్నాను. సార్ లేకపోతే నేను లేను సార్. ఈరోజు నా సౌదీలో నేను 70,000 వెంకటేష్ జిల్లాను ఒలికి 70,000 లెక్కించి దుబాయ్కి అని పోయినా సార్. దుబాయ్ నుంచి నన్ను సౌదీయాకి అమ్మేసి 2 లక్షలకు. 2 లక్షలకు అమ్మేసి ఆ నుంచి చేడు తీసుకుపోయి నన్ను మళ్ళీ ఏరే వాళ్ళకి అమ్మేసిండు. అక్కడ నా ఆరోగ్యం బాగలేదు, నాకు గుండెల్లో ఎస్కర్లో పాల్ట్ అని చెప్పి రక్తంలో పాల్ట్ అని రూమ్లో తీసుకొచ్చి బంధించిండు సార్ నన్ను.
ఈరోజు మా పోలీస్ కమిషనరేట్ స్థాపించబడి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా రెండో సంవత్సరం అయిన ఈరోజు కూడా ఒక మంచి కేసు, ఒక నిర్భాగ్యురాలు విదేశాల్లో ఎటు దారి లేక అష్ట కష్టాల్లో పడుతూ తన వాళ్ళను చచ్చిపోయే ముందు కలుస్తాన కలవలేనటువంటి నిర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్న ఒక మహిళకు వరంగల్ పోలీస్ కమిషనరేట్ అధికారులు ఆమెకు బాసటగా నిలిచి దేశంగా దేశంలో ఒక చిన్న రూమ్లో బంధించబడిన ఒక మహిళను మన దేశానికి తీసుకొచ్చి ఆమెకు ఫ్లైట్ టికెట్ ఏర్పాటు చేసి ఆమెకు కట్టాల్సిన డబ్బు కూడా ఏజెంట్స్ ఎవరెవరు ఉంటారో వాళ్ళు ఆమె తప్పు విధంగా ఒక దేశం తీసుకెళ్తే ఇంకో దేశంలో ప్లేస్మెంట్ చూపించడం, ఒక తర్వాత వెరిఫై చేస్తే ఆమె మీకు చెప్తుంది, ఒక వేరే షేక్ అబ్దుల్లా అనే షేక్ రియాద్లో ఆమెను అమ్మినట్టుగా ఆమె చెప్తా ఉంది. ఆ పరిణామంలో ఆమె మీ అందరికీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేషన్లో ఉంది. ఇట్లా ఒక రూమ్లో బంధించబడి ఉన్నారు, చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది, ఆరోగ్యం బాగాలేదు, ఒక చిన్న రూమ్ బాత్రూంలో ఉన్నట్టు రూమ్లోనే బంధించబడినప్పుడు అక్కడ ఉన్న వాటర్ ఈవెన్ కమోడ్లో ఉన్న వాటర్నే తాగి ఆమె బతికింది అని చెప్తా ఉంది. ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, ఆమెకు జబ్బులు ఉన్నాయని చెప్పేసి నోరు చుట్టూ కట్టి బంధించి ఉన్నారని ఆమె చెప్తా ఉంది. ఈ లేడీ పేరు subbalaxmi, భర్త పెంచలయ్య, 40 సంవత్సరాలు, లక్ష్మీపురం, మాదారం, సిద్ధోర్ మండలం, కడప జిల్లా. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెందినటువంటి మహిళ అయినా కానీ తెలుగు రాష్ట్రం కాబట్టి మన తెలంగాణ పోలీసు అందరికీ బాసటగా నిలుస్తారు. ఎవరి కష్టాలు ఉన్నా కానీ మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు డెఫినెట్గా రెస్పాండ్ అవుతున్న ఉద్దేశంతో మేము మా డిసిపి జోన్ ఇస్మాయిల్ గారిని అడగడం జరిగింది. ఇస్మాయిల్ గారు ఆయన టీం ఫామ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడడం. ఇప్పుడు దానివల్ల మాకు తెలిసిందంటే ఈ లేడీ 80,000 రూపాయలు పేమెంట్ చేసిన తర్వాత జిలానీ, వెంకటేష్ అండ్ వలి అనే ముగ్గురు ఏజెంట్స్ ఈమెను విదేశాలకు పంపడం జరిగింది. ఆమెకు ఒక దగ్గర ఉద్యోగం చూపిస్తా అని చెప్పి వేరే దేశంలో ఆమెను ప్లేస్మెంట్ చూపించడం జరిగింది.